హాయ్, హలో, నమస్తే, welcome to Telugu360. గత కొద్ది రోజుల నుండి అయితే చూస్తా ఉన్నాం, ఐబొమ్మకి సంబంధించిన రవి విషయము అలచలైపోతా ఉంది. తనని అరెస్ట్ చేసిన విషయం కూడా పోలీస్ వాళ్ళకు కూడా ఆయన దమ్కా ఇచ్చిండు, దమ్ముంటే అరెస్ట్ చేయండి అనే విషయాలన్నీ కూడా చూసాము. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతోనే High Court Advocate Puppy Goud గారు అయితే ఉన్నారు. మేడం నమస్తే. మేడం చూస్తూ ఉన్నారు ఐబొమ్మకు సంబంధించిన రవి విషయము, అసలు ఏంటి ఆ కేసు ఏంటి, అసలు ఇంత మధ్యతరగతి నుండి ఆయనకి మద్దతు వస్తా ఉంది, అసలు ఎలా చూస్తా ఉన్నారు ప్రధానంగా?
నమస్తే. అవును. అవును. హ్మ్. అయితే మనము 2 విధాలుగా ఇది డివైడ్ చేసుకుంటే, పబ్లిక్ తరఫు నుంచి చూస్తే అతన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి ఇండస్ట్రీ పైన. మీరు ఎందుకిట్లా అని చెప్పేసి. ఇండస్ట్రీ వాళ్ళ సైడ్ నుంచి చూస్తే బిగ్ ఎకనామిక్ లాస్ అనేది కనిపిస్తుందనమాట. సో, మెయిన్ ఈ ఇమ్మడి రవి ఏదైతే iBomma Ravi అనే అతన్ని ఎందుకు కస్టడీలోకి తీసుకున్నాడు? అరెస్ట్ చేయడం జరిగింది. అతని పైన కొన్ని సెక్షన్స్ ఏయడం జరిగింది. IT act 66C గాని, ఈ 66E and copyright కింద 63 నుంచి 65 వరకు అండ్ బిఎన్ఎస్ సెక్షన్స్ అన్నీ ఇంపోజ్ చేసిర్రనమాట. సో, ఇక్కడ ఏంది అంటే ఈయన ఏదైతే చేసినాడో అది సైబర్ క్రైమ్ అనేది ఇందులో మెయిన్ మేజర్ థింగ్స్ ఏం చేసిర్రంటే సర్వీసెస్ అండ్ లింక్స్, లాగ్స్ ఏదైతే ఇతనిది ఇప్పుడు యాడ్స్‌కి సంబంధించి అమౌంట్ ఉంటది కదా! దాన్ని బేస్ చేసుకొని అండ్ టెక్కీకి సంబంధించినది ఇవన్నీ బేస్ చేసుకొని ఇతని మీద అంటే ఇవన్నీ చూసి ఈ టర్మ్స్ అన్నీ చూసి ఆ కేస్ అనేది బుక్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఎఫెక్టెడ్ ఎవరైతే ఎఫెక్ట్ అయినారంటే producers and theatre owners, OTT platforms and distributors వీళ్ళకైతే పెద్ద ఎకనామిక్ లాసే అని చెప్పాలన్నమాట. ఇది.
అంటే ప్రధానంగా ఇక్కడ ఇమ్మడి రవికి చాలా మంది మధ్య తరగతి వాళ్ళు కూడా అంటే ఈ సినిమా వాళ్ళు ధరలు పెంచడము, పాప్కార్న్ పైన ఇంకా జిఎస్టీలు చేయడము, ₹5 ఉన్న పాప్కార్న్ ₹10 చేయడము, ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం.
అవును. హ్మ్. యెస్.
అంటే ఈ కోణాల్లో చూస్తే అసలు లా అండ్ ఆర్డర్ ఎలా చూడొచ్చు, అంటే న్యాయాన్ని ఎలా పరిగణించవచ్చు?
అవును. అయితే ఇన్ జనరల్‌గా మనం గూడా పబ్లిక్ కేటగిరీకెళ్ళి చూస్తే ఫస్ట్ ఒక ఫ్యామిలీ మూవీకెళ్ళాలంటే 2000 నుంచి 3000 స్పెండ్ చేసే టైమ్ ఉందన్నమాట ఇప్పుడు. ఎవరన్నా సినిమాకెళ్తే మెయిన్ అక్కడికెళ్ళంగానే పాప్‌కార్న్, కూల్ డ్రింక్స్ తీసుకొని సినిమా బేర్ చేసే అంత కేపబుల్ ఎవరు ఉండరనమాట. ఇక్కడ ఏందంటే మెయిన్ థియేటర్స్ విషయానికొస్తే ఏదైతే టికెట్ మనం తీసుకున్న టికెట్‌లో 70-80% ప్రొడ్యూసర్‌లకు పోతుంది. అతనికి ఏముండదనమాట. తిను డిపెండ్ అయ్యేది కోక్స్ పైన, పాప్‌కార్న్స్, సమ్ అదర్ థింగ్స్ పైన ఇతను డిపెండ్ అయితాడనమాట. సో, మనకెంతసేపు ఏమనిపిస్తుంది, సో, మన ఏదైతే థియేటర్ ఉన్న ప్లేసు, అక్కడున్న యాంబియన్స్ దానికి వాళ్ళు కాస్ట్ పే చేస్తారు. మనం ఎంతసేపు పాప్‌కార్న్ 500, కూల్ డ్రింక్ 500 అనేదే చూస్తాం గానీ, అక్కడున్న లొకేషన్ ఇప్పుడు బంజారా హిల్స్‌కి మనకు సిటీ ఔట్‌స్కర్ట్స్‌కున్న ప్లేస్‌కి డిఫరెన్స్ ఉంటది గదా!
అవును.
సో, థియేటర్ ఉన్న లొకేషన్ గానీ, దాన్ని పట్టుకొని చూస్తే కాస్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ప్రజలకేంది అంటే రవి హీరోలాగా కనిపిస్తుండు.
అవును.
ఆయన ఏమన్నా రేప్ చేసిండా? మర్డర్ చేసిండా? అనేది చూస్తున్నారనమాట.
అంటే చాలా మంది కూడా కోట్లు కోట్లు దోచుకున్న వాళ్ళైతే ఉన్నారు.
అవును.
వాళ్ళందరినీ జైల్లో పెట్టకుండా ఈయననేదో మధ్యతరగతి వాళ్ళకి ఏదో సినిమా అందించాలని చేస్తా ఉన్న ప్రయత్నాన్ని అడ్డుకుంటా ఉన్నారు అన్నట్టుగా.
అవును. అయితే అనిల్ ఇక్కడ ఏంది అంటే ఎంతసేపు ప్రజలు ఏం చేస్తున్నారంటే మాకు ఫ్రీగా సినిమొచ్చింది. అదే పర్ఫెక్షన్‌లో ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనం ఒక నార్మల్ పబ్లిక్ విషయానికెళ్తే లీగాలిటీగా లా అండ్ ఆర్డర్ ప్రకారం చెప్పాలంటే ఏమైతుందంటే ఇది ఫస్ట్ ఇప్పుడు మనకేదైనా మన ప్రైవేట్ ఇప్పుడు మనం ఒక ఇంటికి కెమెరా పెట్టుకుంటాం దొంగలొస్తారని చెప్పేసి. లేదంటే మన ప్రైవసీని ఎవరైనా ఉల్లంఘించినారనుకోండి, మనం ఇమ్మీడియేట్‌లీ ఎళ్లి కంప్లెయింట్ రైజ్ చేయడము, వాళ్ళని వాళ్ళని కొట్టడము, తిట్టడము, లైక్ ఇట్లాంటివి చేస్తుంటామనమాట. మన థింగ్ ఏదైనా మిస్‌యూజ్ అయినప్పుడు మనం ఎంత ఎఫెక్ట్ అయితాము.
అవును.
If anything మనం ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. మన ల్యాండ్‌లో ఎవరన్నా వచ్చి నలుగురు కూర్చొని అది గ్రాబ్ చేసినప్పుడు మనకు ఎంత ఎఫెక్ట్ అయితామో, అదే విధంగా అంటే ఇండివిడ్యువల్‌గా పర్సనల్ మీరు ఆలోచించండి. ఒక ఇంట్లో ఒక ఒక ఎవరైనా ఇన్‌కమ్ సోర్స్ ఉన్న వ్యక్తికి అతనికి ఏదైనా బిగ్ లాస్ వచ్చిందనుకోండి, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నా కూడా చనిపోయినట్టే లెక్క. వాళ్ళకు ఏ ఇన్‌కమ్ సోర్సెస్. ఇక్కడ కూడా ఏమైంది అంటే ప్రొడ్యూసర్‌నే చూస్తున్నారు ఎంతసేపు. హీరో వచ్చేసి రెమ్యునరేషన్ తీసుకుంటున్నారనే చూస్తున్నారు.
హ్మ్.
ప్రొడ్యూసరు ఒక మూవీ తీయాలంటే చిన్న ఏదో నార్మల్ విలేజ్‌లో తీస్తే మీరు చూడరు సినిమా. అతను ఫారెన్ కంట్రీస్‌కెళ్ళాలి, ఫారినర్స్ పెట్టుకొని మూవీ తీయాలి, పెద్ద పెద్ద విలన్స్‌ని 30 ఇయర్స్ నుంచి ఉన్న హీరోస్‌ని ఇప్పుడు చిరంజీవి గారు, నాగార్జున గారు అంటే వాళ్ళు డౌన్ వర్త్ నుంచి అంత హై ప్రొఫైల్‌కొచ్చినప్పుడు వాళ్ళు రెమ్యునరేషన్ తీసుకుంటారు. అంటే అది వాళ్ళ పర్సనల్ అన్నమాట. మనం మీరు ఇంత దోచుకుంటున్నారు అని జనాలు అంటున్నారు. బట్ మీరిక్కడ రవి ఏం ఫ్రీ ఆఫ్ కాస్ట్‌తోని మనకేమి ఇవ్వలేడు. అతను కూడా 20, 30 క్రోర్స్ వరకు ఇన్‌కమ్ అనేది గెయిన్ చేసినాడు.
అంటే యాడ్స్ వల్ల, ప్రమోషన్ చేయడం వల్ల.
యాడ్స్ వల్ల. ఇప్పుడు మనం ఏదైనా మీరు ఐబొమ్మ ఓపెన్ చేసినప్పుడు చిన్న చిన్న యాడ్స్ వస్తాయి కదా! అది క్లిక్ చేస్తే 10 రూపీస్ నుంచి 15 రూపీస్ వరకు కట్ అవుతుందన్నమాట. సో, ప్రతి ఒక్కరికి కూడా అది కట్ అవుతుంది. అండ్ మోర్ ఓవరు మనం ఏదైతే లింక్ ఓపెన్ చేసినప్పుడు ఎవ్రీథింగ్ అంటే మనం ఒక ఇంట్లో నుండి నువ్వు ఈ రూమ్ నుంచి ఆ రూమ్‌కి ఎట్లా ఎళ్తావు? ఎట్లా క్యాప్చర్ అవుతుందో నీ మొబైల్‌లో కూడా ఎవ్రీథింగ్, ఎవ్రీథింగ్ క్యాప్చర్ అవుతారు. నువ్వనుకుంటావు నాదేముంది నేను పెద్ద ఇదా? నాదేమన్నా పెద్ద అన్నట్టు. ఇప్పుడు మనం ఇన్‌స్టాగ్రామ్‌లో నేను చూసిన రీల్ ఒక అతను ఏడుస్తున్నాడు. ఐబొమ్మ సీజ్ అయిపోయింది. ఐబొమ్మ బ్యాన్ అయిపోయింది అని చెప్పేసి చాలా ఏడుస్తున్నాడు.
అవునవును.
అతని ఫీలింగ్, అతనికి లీగల్ అవేర్‌నెస్ లేదు. అతనికి అని గాదు. కొందరికి నిజంగా లీగల్ అవేర్‌నెస్ ఉండి అన్నీ తెలిసి అంతా ఉన్నవాళ్ళు నిజంగా అట్లా ఏదైతే పైరసీకి సంబంధించిన వీడియోస్ చూడడు. 3-4 అవర్స్ ఒక సినిమా చూడాలంటే ఎవరు కూడా అంత టైమ్ స్పెండ్ చేయలేము.
అంటే ఇప్పుడు చట్టంలో ఇప్పుడు ధరల విషయంలో మనం మెయిన్‌గా మధ్య తరగతి వాళ్ళు ఎందుకంటే ధరల కన్నీ కొంత మద్దతు ఇస్తా ఉన్నారు.
హ్మ్. అవును. సినిమా టికెటు హైలీ ఉంది. ఏం చేయాలంటే ఇప్పుడు సినిమా వాళ్ళు వీళ్ళేమంటున్నారంటే 3-4 వీక్స్‌లో మేము ఓటీటీలో ఏస్తున్నాం కదా!
హ్మ్. హ్మ్.
మీరు అక్కడ చూడొచ్చు కదా! అంటారు. కానీ ఇక్కడ రవి మీకు ఇమ్మీడియేట్‌లీ ఏస్తున్నాడు. ఈరోజు మూవీ వస్తే వితిన్ సెకండ్స్‌లో అది మూవీ మనకు యాస్ it is వచ్చిందనమాట.
వచ్చేస్తుంది.
అంటే ఆయనని దేవుడు అంటున్నాడు. ఆయన ఏమైనా మర్డర్ చేసినారా అంటున్నారు. అంటే ఎగ్జాంపుల్‌గా నేను చెప్పాలంటే ఏదైనా మెన్స్ రియా అని చూస్తారనమాట. మెన్స్ రియా అంటే ఏదైనా అంటే క్రైమ్ అనేది ఉందా? అంటే ఆయనది మన కండ్లకు కనిపియదు క్రైమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆయన స్కిల్స్‌తోని క్రైమ్ చేసినాడు. అంటే నెట్‌వర్క్ యూజ్ చేసుకున్నాడు. టీమ్ యూజ్ చేసుకున్నాడు. ఎన్నో ఇయర్స్ నుంచి రిపీటెడ్‌గా చేసుకుంటూ ఎళ్ళినాడనమాట క్రైమ్ అనేది అది.
అంటే ఒక వీడియో అని కావచ్చు, ఒక సాంగ్ కావచ్చు, కాపీ రైట్స్ అనేది ఉంటది మనకి.
అవును. ఆ!
ఆ కాపీ రైట్స్ అసలు ఏం చెప్తా ఉంది చట్టంలో? కాపీ రైట్స్ ఏం చెప్తుంది?
అంటే ఇప్పుడు అదే గదా! ఇప్పుడు కాపీరైట్ కింద, IT act కింద ఈయన ఒకరి సొమ్ముని ఇండైరెక్ట్‌లీ, డైరెక్ట్‌లీ నష్టం చేసిండు. డౌన్ వర్త్‌లో ఇప్పుడు మనకు ఎంతసేపు ప్రొడ్యూసరే కనిపించినాడు గానీ, అక్కడ క్లీనర్స్ కానీ, ఇప్పుడు సినిమాకు సంబంధించిన ఎవ్రీ డాన్సరు, సింగరు, కమెడియన్ ఇప్పుడు ఒక సినిమా తీయంగానే లాస్ వచ్చిండనుకో వాళ్ళకు డిసప్పాయింట్. వాళ్ళు ఎన్నో ఏండ్ల నుంచి ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళి నేర్చుకున్న వాళ్ళు ఉంటారు. సో, నేను కంప్లీట్‌గా సపోర్ట్ చేస్తున్నా అని గాదు. అంటే మనం ఒక కష్టాన్ని ఎకనామిక్ లాస్‌ని చేసిండు అని రవి నేను చెప్తున్నాను. సరే మీకు అతను కనిపించినాడు దేవుడిలాగా ఫ్రీ ఆఫ్ కాస్ట్‌కి ఇస్తున్నాడు. ఇది చట్టంగా చూస్తే మాత్రం ఇది ఇల్లీగల్.
అంటే తనని విచారణ ఏ విధంగా ఉండబోతా ఉంది?
ఇప్పుడైతే తను పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఆల్రెడీ ఈ సెక్షన్స్ అయితే అప్లై అయినాయి.
అవును.
3-7 ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది. ఇవి ఒకవేళ రుజువు అయితే. అండ్ ఇతనికి బెయిల్ వస్తదా అని కూడా మేజర్ థింగ్ ఉందన్నమాట. బెయిల్ అనేది మ్యాండేటరీ ఎవరికైనా కూడా. అంటే ఎనీ పర్సన్‌కి బెయిల్ తీసుకునే హక్కు అయితే మన చట్టంలో ఉంది.
చట్టంలో. ఓకే. ఎట్లా ఈ ఏదైతే ఉందో ఈ క్రైమ్ అంటే ఇదే iBomma Ravi ఎనకాల కూడా ఒక స్టోరీ ఉందంట.
అవును.
వాళ్ళ భార్యకు సంబంధించిన స్టోరీ ఉందంట కూడా.
అవునవును.
అంటే ఎట్లా చూస్తా ఉన్నారు? ఇదేమన్నా చట్టం పరిగణలోకి తీసుకుంటారనొచ్చా?
అంటే లేదు లేదు. అది పర్సనల్. ఇప్పుడు ఆమె వైఫ్ పిలిపించింది డైవర్స్ కేసు సంథింగ్. నేను కొన్ని ఆర్టికల్స్ ఆహ్, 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 ఇప్పుడు ప్రెషర్ అంటే కత్తిచ్చి పోయి కూర్చో అంటే నువ్వు కూర్చుతావా?
అంటే ఆమె ప్రెషర్ పెట్టడం వల్లనే మేము మంచి చెడు చూసుకోలేక.
అది కాదు కదా!
హ్మ్. హ్మ్.
సో, ఇది కూడా ఇక్కడ కూడా ఏంది అంటే ఎవరో ప్రెషర్ చేస్తే ఏదో కాదు. మనకు కూడా కొన్ని నాలెడ్జ్ ఉంటది. కొన్ని ఎథిక్స్ ఉంటాయి ఏదైనా చెయ్యాలంటే. సో, వాళ్ళ వైఫ్ ఇన్‌ఫ్లూయెన్స్ చేసింది. వాళ్ళ వైఫ్ నీకు ఇది కాదు, నువ్వు ఇది చెయ్యి అంటే, నేను అది తీసుకొని చేసినా అని అది టోటల్లీ అది బ్లండర్ అన్నమాట.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు, నీకేం చేత కాదు, నువ్వు ఏం సంపాదించలేవు, నువ్వు ఉట్టిగానే ఉంటావు అని.
యాహ్! యాహ్!
ఆమెతో పాటు వాళ్ళ అమ్మ కూడా ఈయనని
అవునవును. నేను గూడా కొన్ని ఆర్టికల్స్‌లో చూసినా, చదివినాను. బట్ ఇది రియలిస్టిక్‌గా చూస్తే ఎవరో చెప్తే చేసినా అనేది అది రాంగ్ అన్నమాట. రవి చేసింది చిన్న థింగ్ కాదు గదా! ఎన్నో క్రోర్స్. ఇప్పుడు ఒక వారం రోజులలో ఒక సినిమా రిలీజ్ చేస్తే 40 నుంచి ఎన్నో కోట్లు వస్తదన్నమాట అమౌంట్.
అవునవును.
నీకు ఫస్ట్ వీక్‌లో అమౌంట్ రానప్పుడు ఇగ అసలు రవి చేసింది ఇండైరెక్ట్‌లీ హత్య అన్నమాట. ఇప్పుడు నిజంగా ప్రొడ్యూసరు ఒక ఒక ఇప్పుడు యంగ్‌స్టర్సే ఉన్నారు. ప్రొడ్యూస్ చేయాలని వస్తారు. డైరెక్ట్ చేయాలని వస్తారు. సినిమా తీయాలని సినిమా రంగంకొస్తాడు. యాక్ట్ చేసి ఎన్నో స్కూల్స్‌కెళ్ళి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇట్లా ప్రైవసీ ఉన్నప్పుడు ఏమైతదంటే వాళ్ళకు జీవితం మీద ఆశ పోతుంది.
అవును.
సూసైడ్‌కి ఛాన్సెస్ ఉంటాయి. ప్రొడ్యూసర్స్ కూడా రోడ్ మీదకొచ్చేస్తారు. వాళ్ళకింకా ఉండదు అన్నమాట ఏది గూడా. అట్లా.
అంటే ఇప్పుడు ఇమ్మడి రవి పైన ఏమన్నా రౌడీ షీట్ ఓపెన్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా? ఎందుకంటే ఆయన పెద్ద రౌడీ కాదు, కాకుండా టెక్నాలజీగా ఉపయోగించుకొని ఆయన ఇలా చేశారంటారు.
<chuckles> అయితే ఇది నేను ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చెప్పడం జరిగింది. సో, రౌడీ షీటర్ అనేది చాలా మంది ఏమనుకుంటారంటే ఆహ్, ఆహ్, క్రైమ్ ఏదైతే కత్తి పట్టుకొని ఏదైనా గుంపులుగా న్యూసెన్స్ చేసినప్పుడే రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారని కాదు. నిజానికి పోలీస్ మాన్యువల్‌లో ఏముందంటే సైబర్ క్రైమ్ చేసినా కూడా నెట్‌వర్క్ యూజ్ చేసుకొని ప్యాటర్న్ బేస్‌గా ఏదైనా క్రైమ్స్ చేసినప్పుడు కూడా రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేయడం జరుగుతది. రవికి ఓపెన్ చేస్తారా? చెయ్యరా? అనేది చేయరు. పోలీస్ చేతిలో చిక్కినప్పుడు ఇంకా వాళ్ళ మెకానిజం ఎట్లుంటది మీకు తెలుసు కదా!
అవును.
బేసికల్లీ.
ఇప్పుడు మనకి సంజనార్ కూడా కీలక ప్రకటన చేస్తా ఉన్నారు.
అవును.
ఇమ్మడి రవికి మద్దతు ఇవ్వడం సరికాదు, అలాంటి వీడియోలు కూడా ఏం చేయకండి అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఇది ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
హ్మ్. అంటే ఇప్పుడు సజ్జనార్ సార్ విషయానికొస్తే ఆయనని ఇంతకుముందు మీరు హీరో, ఇప్పుడు జీరో అని కూడా కామెంటరీసు చాలా ఆహ్, ఫిలిం ఎవరైతే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, హీరోస్ మీద కూడా కామెంటరీస్ మీరు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మీరు హైలీ అయితే నేను చెప్పేదేంటంటే ఇప్పుడు వీళ్ళు తక్కువ రెమ్యునరేషన్ అంటే వీళ్ళు హార్డ్ వర్క్, డౌన్ వర్క్ నుంచి చేసిర్రు. అంటే నేను పర్సనల్‌గా చెప్పాలంటే వీళ్ళు డౌన్ వర్క్ నుంచి పైకొచ్చిన వాళ్ళుంటారు. ప్రొడ్యూసర్ విషయానికొస్తే వాళ్ళు మీకు ఫిల్మ్ అనేది మేకింగ్ సరిగ్గా చూపియకుంటే మీరు చూడలేరు.
అవును.
ఆ! ఇప్పుడు వాళ్ళది చూపిస్తేనే కదా! మనము డిఫరెంట్‌గా చూపిస్తేనే కదా!
అంటే సినిమా వాళ్ళకి జరిగిన న్యాయము మధ్య తరగతి వాళ్ళకి అందించడంలో విఫలమవుతుంది చట్టం అనేది ప్రధానంగా ట్రోల్ చేస్తున్న అంశం.
అయితే ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే బెట్టింగ్ నుంచి స్టార్ట్ అయిందన్నమాట. బెట్టింగ్ చేసిన ఈ పెద్ద పెద్ద హీరోస్ రానా గాని, విజయ్ గాని ఉన్నారు కాబట్టి వీళ్ళని అసలు తీసుకుంటారంటే అంటే బెట్టింగ్‌కి సంబంధించి నేను చెప్పాల్సింది ఏంది అంటే బెట్టింగ్ ప్రమోషన్ వేరు.
హ్మ్.
ఆపరేటింగ్ వేరు. అంటే ప్రమోషన్ చెయ్యొచ్చా అంటే ఎవరైతే హీరోసు నేను చెప్పేదేంది అంటే ఎథికల్‌గా, మోరాలిటీగా ఆలోచించాలి. మీరు ఏ ప్రమోషన్ చేసినా కూడా దాన్ని ఎఫెక్ట్ అవుతున్నారా ఎవరన్నా? ఇప్పుడు ఈ ప్రమోషన్ వల్ల చాలా మంది సూసైడ్ చేసుకున్నారు. ఇంతకుముందు మనం చూసినాము.
సీరియల్ యాక్టర్స్ కానీ, లైక్ యాంకర్స్ కొంతమంది బయటపడ్డారు. బట్ దీనివల్ల మీరు ఆలోచించాల్సింది ఏంది అంటే మోరల్‌గా, ఎథికల్‌గా ఎవరైనా లాస్ అవుతున్నారా అనేది బేస్ చేసుకొని ఈ ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేసేటప్పుడు ఏం చూస్తారంటే ఆపరేటింగ్ ఒక ఫోటో చూసి, ఒక వీడియో చూసి కేస్ అనేది లాడ్జ్ చేయరు.
అవును.
మెయిన్‌గా బెట్టింగ్‌కి చూసేది ఏంది అంటే పేమెంట్ ట్రాన్సాక్షన్ ఉందా చూస్తారు. బెట్టింగ్ జ్యూరిడిక్షన్ ఎక్కడ జరిగింది? ప్రమోషన్ అనేది, బెట్టింగ్ అనేది మన ఇండియాలో బ్యాన్ ఉందా? రన్నింగ్ ఉందా? అనేది ఇవి బేస్ చేసుకొని చేస్తారు. ఇవన్నీ ఎవిడెన్స్‌గా లేకుంటే ఈ ఎవిడెన్స్ లేకుంటే అసలు వాళ్ళని ఎట్లా ట్రేస్ చేస్తారు అనేది మెయిన్ క్వెషన్ అన్నమాట ఇక్కడ.
ఇప్పుడు ఎట్లా ఇమ్మడి రవికి ప్రధానంగా ఎట్లా ఉంటది? ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు అసలు?
అంటే ఫ్యూచర్ ఏముంది అంటే తనకైతే బెయిల్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు కాకపోయినా రేపు కంపల్సరీగా బెయిల్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. అండ్ మోర్ ఓవర్ ఈ పైరసీ అనేది కరెక్ట్ అయితే కాదు. ఎవరు చేసినా కూడా పైరసీ, ఎందుకంటే మన డేటా అంతా పోతుంది. మా డేటా పోతుందిగా మాకేంది ప్రాబ్లమ్ అంటే మన నేమ్ నుంచి వాళ్ళు ఇప్పుడు లేడీస్ ఉన్నారనుకో, వుమెన్‌కి సంబంధించి వాళ్ళది తీసుకొని ఫేక్ అకౌంట్స్ ఓపెన్ చేయడము, ఫేక్ చాటింగ్స్ చేయడం, ఇట్లాంటి బిగ్ లాస్ వస్తుంది. అబ్బాయిల విషయానికొస్తే వాళ్ళ ఐడీస్ తీసుకొని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, వాళ్ళ పేర్ల మీద లోన్స్ తీసుకోవడము అండ్ బెట్టింగ్స్ ఆడడం ఇట్లాంటివి చేస్తారు. మనకది డైరెక్ట్ కండ్లకు లాస్ కనిపియకపోవచ్చు. కానీ బెనిఫిషియరీ అక్కడ చేసేవాళ్ళు అవుతున్నారనమాట. మనం లాస్ అవుతున్నాము తెలవకుండా ఇండైరెక్ట్‌గా వాళ్ళు బెనిఫిషియరీ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఇంకోటి లాస్ట్ క్వెషన్‌గా ఏదైతే సవాలు విసిరిండు పోలీస్ వాళ్ళకి, దమ్ముంటే పట్టుకోండి చూద్దాం అన్నట్టుగా, ఇదేమైనా ఇంపాక్ట్ పడుతుందంటారా ఈ కేసులో?
హ్మ్. అవునవును. లేదు. అది మీమ్స్, అది నార్మల్‌గా మీమ్స్ కాబట్టి దాని పైన ఏముండదు. బట్ నేను ఫైనల్‌గా చెప్పాల్సింది సోషల్ మీడియాలో గూడా ఎట్లా పడితే అట్లా ఇప్పుడు మీమ్స్ తయారు చేయడము, ఇది గూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే IT యాక్ట్‌లో వీటికి గూడా పనిష్మెంట్స్ ఉన్నాయి. సో, జాగ్రత్తగా చూసుకొని ఏదున్నా గూడా మీరు కొంచెం లీగల్‌గా థింక్ చేయండి. ఏదైనా ఇప్పుడు మనకే ఎఫెక్టెడ్ అయినప్పుడు మనకెంత ప్రాబ్లమ్ ఉంటుందో చిన్నది మనం ఏదైనా ప్రైవేట్‌గా మన వస్తువునే షో ఆఫ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతాము. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి గూడా ఆ శ్రమ అని ఉంటది. బట్ మీరు ఎవరైతే ఇండస్ట్రీ వాళ్ళు గూడా ఆలోచించుకోండి. నార్మల్ పబ్లిక్ కోసం ఆలోచించి వాళ్ళకి గూడా వాళ్ళ విషయాన్ని గూడా ఆలోచించి కొంచెం ఇంకా ఏదైనా వాళ్ళకు ఈజీగా ఉండే వేలో ఆలోచించండి.
ఇంకొక క్వెషన్ ఏదంటే ఇమ్మడి రవికి మద్దతుగా ఒక న్యాయవాది కూడా సపోర్ట్ చేస్తూ తను కూడా వాదించడానికి ముందుకొస్తున్నారు.
హ్మ్. అవును.
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏమై ఉండొచ్చు? అంటే ఏ విధంగా వాదిద్దాము? లేకుంటే ఆయన పాయింట్ ఆఫ్ ఎలా ఉండొచ్చు? ఆయన న్యాయవాది అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మీరన్నారో సో, ఏదైతే కేసు డీటెయిల్స్ ఇప్పుడు మన దగ్గరికి ఎవరొచ్చినా మనం న్యాయం చేస్తాం. మర్డర్ కేసొచ్చినా, రేప్ కేసొచ్చినా, like if any civil case వచ్చినా ఒక అడ్వకేట్‌గా తన వృత్తి ఏంది? ఎవరొచ్చినా గూడా మనం కేస్ అనేది టేకప్ చేయడం. సో, ఆయన పర్స్పెక్షన్‌లో ఆయన దగ్గర ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తా అంటారు. ఇప్పుడు అదే పొజిషన్‌లో నేనున్నా గూడా నేను గూడా టేకప్ చేస్తా కేసు.
అంటే అంటే ఏంటి అసలు టేకప్ చేస్తే అంటే ఏ విధంగా టేకప్ చేస్తారు?
అంటే
ఇప్పటిదాకా వ్యతిరేకించారు, ఆయన చేసింది మొత్తం వ్యతిరేకించారు. ఇప్పుడు ఏ విధంగా డీల్ చేస్తారంటే ఏం చెప్తారు?
సో, ఆయనకున్న ఏదైతే ఎవిడెన్స్‌లు గాని, కలెక్షన్స్ దాన్ని బట్టి ఆయన కేస్‌ని వాదించడం జరుగుతుంది. అది చెప్పడం నేను కూడా చెప్తాను ఏదైనా కూడా. At the end of the stage ధర్మాసనం, హైకోర్టు ధర్మాసనం చేతిలో ఉంది.
Okay. Thank you.
right.
Thank you. చూసారు కదా ఇమ్మడి రవి సంబంధించిన ఈ ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా ఎవరైతే ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఆలోచించుకోవాలన్నట్టు కూడా క్లియర్ కట్గా మనకి హైకోర్టు అడ్వకేట్ గారు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాటిలో కూడా కొంత పనిష్మెంట్ మీరు కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైనా కానీ లీగల్గా వాళ్ళు చట్టం తన పని తాను చేసుకుంటా వెళ్తా ఉంది. మీరు కూడా దానిలో బాధితులు కాకుండా ఉండాలని కూడా మేము కూడా కోరుకుంటాం.